Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. And ఖమ్మంలో అయితే ఎస్ఆర్బీజీఎన్ఆర్ కాలేజ్ దగ్గర, ఇది ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉంటుంది. సో చాలామందికి ఐడియానే ఉంటుందన్నమాట. ఈ కాలేజ్ చాలా ఫేమస్ కదా. సో ఇక్కడైతే మంచిగా Indian arts and craft exhibition అయితే పెట్టారనమాట. అండ్ ఇదైతే నార్మల్గా జూలై నుంచి జనవరి ఆరు వరకు అయితే పెడతారు ఇది. అండ్ చాలా ఉంటాయన్నమాట ఇక్కడ. అండ్ కొన్ని అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్కే వస్తాయి. సో నేనైతే పర్సనల్గా ఫోర్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఇది విజిట్ చేస్తాను పెట్టిన ప్రతిసారి. అండ్ చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే కొన్ని వస్తాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ ఇవైతే ఇంకా మౌత్ ఫ్రెషనర్స్ ఉంటాయి కదా, చాలా వెరైటీస్ అన్నమాట. అండ్ గుజరాతీ వాళ్ళు చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
ఇందులో అండ్ తీసుకున్నాను.
నేనైతే కొన్ని ఇంకా జెల్లీస్ కానీ, జమ్స్ కానీ, అండ్ చింతపండు ఉంటుంది కదా, చిన్నప్పుడు తినేవాళ్ళం మనం నార్మల్గా చింతపండు చాక్లెట్ అని చెప్పేసి ఐస్ క్రీమ్ స్పూన్కి అది ఉండి వచ్చేవి కదా. సో ఇంకా అవైతే ఇక్కడ దొరికాయి. కాకపోతే ఇవైతే చాక్లెట్ టైప్ చేసి అమ్మారనమాట. ఇవైతే టెన్ రూపీస్కి ఒకటంట. సో నేనైతే అవి కూడా తీసుకున్నాను, వేసుకున్నట్టు అనిపించింది ఒకసారి. అండ్ ఇంకా ఆ తర్వాత చికెన్ కర్రీలో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఆ కాటన్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మేము చూసాం ఫస్ట్. ఇంక ఇక్కడ ప్రైజెస్ వచ్చి కొంచెం ఎందుకో హై అనిపించింది. సో ఇంకా తీసుకుందాంలే అని చెప్పేసి అనుకుని వెళ్ళామన్నమాట. ఇంకా ఇంకా తర్వాత ఇక్కడ నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా వెరైటీస్. ఇంకా తర్వాత డ్రెస్సెస్ కానీ, ప్లాజోస్ కానీ, టీ షర్ట్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా లేడీస్కి అయితే ఇక చెప్పలేనన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఒక్కసారి అయితే విజిట్ చేయండి పక్కా. అండ్ ఇంకా తర్వాత వచ్చి ఇంకా నా ఫేవరెట్ అనమాట. ఎంతమందికి ఇలా స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టం ఉంటుంది? నాకైతే చాలా ఫేవరెట్. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఇంకా చెప్పలేను, చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. నేనైతే పర్సనల్గా ఇక్కడ తీసుకుంటాను. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఇయర్ రింగ్ అయితే పర్చేస్ చేస్తానన్నమాట. సో ఇక్కడ నాకు కొన్ని మోడల్స్ నచ్చాయి. అండ్ నా దగ్గర కొన్ని కలర్స్ అవి ఉన్నాయి సో మైండ్లో. సో ఇంకా అవి తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. అండ్ ప్రైజెస్ వచ్చేసి ఇంకా టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా చెప్పారు. సో ఇంకా మనం కొంచెం బేరం ఆడతాం కదా, మన డిస్కౌంట్స్ అవి అడుగుతాం కదా. సో ఇంకా అలా అడిగేసి ఇంకా నేనైతే త్రీ పేర్స్ కలిపి ఫైవ్ హండ్రెడ్కి అలా పర్చేస్ చేశాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ కూడా కొన్ని ఐటమ్స్ పిల్లల కోసం అయితే తీసుకుంది. అండ్ ఇంకా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. నేనైతే అంత బ్యాంగిల్ లవర్ అయితే కాదు, సో నేనైతే పర్చేస్ చేయలేదు. సో ఇంకా ఇక్కడ బెడ్షీట్స్ కానీ, sofa covers, pillow covers, divan cot, washing machine covers, so everything available ఉంటాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇంకా నైట్ వేర్ జీన్స్ కానీ, టాప్స్ కానీ, పిల్లలకి కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్‌లో ఉన్నాయి. ఇంకా పిల్లలకి కూడా చాలా బాగున్నాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇంకా తర్వాత వచ్చి ఇంకా స్నాక్స్ అన్నమాట. ఇంకా గుజరాతీ వాళ్ళ స్నాక్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. హాట్ చిప్స్ లవర్ ఎవరన్నా ఉంటే మాత్రం ఇక్కడ తీసుకోండి. నేనైతే లాస్ట్ టైం ఒకటి తీసుకున్నాను, కచోరీ లాంటిది. సో చిన్నవి అవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఒకసారి తీసుకొని మళ్ళీ అది అయిపోయేలోపు ఇంకోసారి అయితే తీసుకున్నాను. అవైతే త్రీ మంత్స్ వరకు అలా స్టోర్ చేసుకోవచ్చు అంటే వాళ్ళు చెప్పారు. సో ఇంకా అది ఇంకా తర్వాత ఇంకా డ్రెస్సెస్ కానీ, టవల్స్ కానీ, ఇంకా టాయ్స్ అనమాట. లాస్ట్ టైం మా వాడికైతే చాలా టాయ్స్ తీసుకున్నాం ఇందులో, ఇప్పటికీ కూడా యూజ్ అవుతున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. అండ్ ఇంకా మళ్ళీ ఇంకొక ఇయర్ రింగ్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయేమో అని చూసాం కానీ సో మాకు ఫస్ట్ చూసిన దాంట్లోనే చాలా బాగా అనిపించి ఇంకా అక్కడ ఆల్రెడీ తీసుకున్నాం కానీ ఇంకా లైట్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసేసి ఇంకా చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే హల్వా అన్నమాట. ఇదైతే షుగర్ ఫ్రీ హల్వా అంట. చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబులే ఉంది. అండ్ టేస్ట్ చూపించారు, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ మిక్స్డ్ కూడా ఇస్తారంట. ఇంకా తర్వాత ఇంకా అలా ముందుకెళ్తూ ఉంటే ఇంకా కీ చైన్స్ అని, చైన్స్ అని చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా హ్యాండ్ క్రాఫ్ట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ జెంట్స్కి వచ్చేసి ఇక్కడ కుర్తీస్ అవి ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. కాటన్ మెటీరియల్తో అయితే ఫ్యాబ్రిక్ బాగుంది. అండ్ ఇంకా పర్చేస్ చేయలేదు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసేసి చూస్తున్నారు కదా, చిన్న పిల్లలవి అండ్ లేడీస్వి అయితే ఉన్నాయి. అండ్ రూపీస్ ఫిఫ్టీ అంట. షార్ట్స్, ప్యాంట్స్ అవి ఉన్నాయి. కొన్ని క్వాలిటీ అయితే బాగున్నాయి అందులో, మేము చూసాము. అండ్ ఇంకా తర్వాత వచ్చి ఇంకా చిప్స్ అన్నమాట. ఇక్కడ చిప్స్ కూడా చాలా బాగుంటాయి. రాగి చిప్స్ అని, మసాలా అని ఇంకా అవైతే ఉన్నాయి. నేను లాస్ట్ టైమ్ ఇంకా ఇక్కడ చిప్స్ అవి తీసుకున్నాము. నాకు నచ్చి ఇంకా మా అన్నయ్య వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, మా ఫ్రెండ్స్ కూడా చాలామంది తీసుకున్నారు. అంత బాగుంటాయి, డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. టమాటో అని, బీట్రూట్ అని, క్యారెట్ అని, రాగి అని చాలా వెరైటీస్ ఉంటాయి. మసాలా పాపడని, నార్మల్ పాపడని చాలా బాగుంటాయి. ఇంకా మనం అక్కడ టేస్ట్ చేయొచ్చు అనమాట. మనకి ఏదైతే నచ్చుతుందో అవి వాళ్ళు మనకి ఇస్తారు. అండ్ మిక్స్డ్ కూడా ఇస్తారనమాట ఇక్కడ. మేము కూడా అంతే ఇక్కడ. సో ఇంకా కొత్తవి ఏమన్నా వచ్చాయని చెప్పి చూసి ఇంకా అన్నీ టేస్ట్ చేసాను అనమాట నేనైతే చాలా వరకు. అండ్ ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే
అందులో కొన్ని వెరైటీస్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకా ఆ తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆ తర్వాత వుడెన్తో చేసినవి కొన్ని అయితే ఉన్నాయి. అండ్ ఇంకా మేమైతే అవేం తీసుకోలేదు, వుడెన్లో ఉన్నవి చాలా బాగున్నాయి అవి కూడా. అండ్ ఇంకా ఆ తర్వాత నార్మల్గా ప్లాస్టిక్ ఉంటాయి కదా, సో ఇంక ఇక్కడ ఇవన్నమాట. ఇవైతే ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. చాలా వెరైటీసే ఉన్నాయి ఇక్కడ. అండ్ మనకి హోమ్కి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంది. అండ్ ఇంకా మేమైతే అన్ని ఎవ్రీథింగ్ చూసామన్నమాట. ఏమన్నా మనకి యూజ్ అయ్యేవి తీసుకుందామా అని చెప్పి, బట్ ఇంకా అన్నీ ఉన్నవే ఉన్నాయి. సో ఇంకా మేము అక్కడైతే ఏం పర్చేస్ చేయలేదు. అండ్
అన్నీ హోమ్ నీడ్స్ అనమాట ఇక్కడ లాస్ట్ సెక్షన్‌లో వచ్చేసి. అండ్ చాలా యూజ్ అవుతాయి చాలా వరకు. ఎందుకంటే మనకి కిచెన్‌కి కావాల్సిన ప్రతి ఒక్కటి చాలా అవైలబుల్‌గా ఉందన్నమాట. అండ్ చాలా తక్కువ ప్రైజెస్‌లో అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఆ తర్వాత మేమైతే ఇంకా ఫైనలీ బయటకైతే వచ్చేసాం. అండ్ ఇంకా మా ప్లాన్ అయితే మళ్ళీ చేంజ్ చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇక్కడ ఒక చిన్న మగ్గు చూపిస్తుంది, అందులో టీ తాగితే ఎలా ఉంటుందని చెప్పి కాసేపు కామెడీ అది అయింది ఇంకా అక్కడ. అండ్ ఇంకా ఆ తర్వాత మేమైతే ఇంకా ఫస్ట్ ఒక టాప్స్ చూసాము. సో ఇంకా అవి మాకు నచ్చాయి. సో ఇంకా మళ్ళీ వెళ్ళి ఇంకా టాప్స్ అవి తనతో బేరమాడి మరీ తెచ్చేసుకున్నాము. అండ్ మీరు చెప్పండి, ఇవి మేమైతే ఫైవ్ హండ్రెడ్కి అలా తీసుకున్నాం ఇక్కడ చూపిస్తున్న టాప్స్. అది రీజనబులా కాదా?